ఈ సైట్ వచ్చేసి ఇది సైటు బోర్ తోటి ఎకరం అండి. జనగామ జిల్లాకి జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇగో అక్కడ కారు పోతుంది కదా, అది విలేజ్ టు విలేజ్ కంకర్ రోడ్, అది ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. జస్ట్ వంద మీటర్లు ఏమో ఉంటుంది ఆ రోడ్కి ఇది. ఇగో ఇది జామ తోట. ఇగో ఈ పట్టనే ఈ వరం నుంచి ఇట్నే స్ట్రేట్ ఎకరం ఉంటుంది, బోర్ మీద ఉంటుందండి. జనగాం జిల్లా, జనగాం మండలం, Jangaon registration. Pure red soil ఇది.
Audio Jungle.
Hyderabad నుంచి ఎనభై ఐదు వస్తుంది మనకు. ఈ నుండి ఇటు ఇట్లా మనకు పోడుగు వస్తుంది. ఈ ఒక్క మడితోటి ఇప్పుడు అది అద్దు ఉంది కదా, ఆ నుంచి స్ట్రేట్ మీదకి ఇక ఒకటే మడితోటి పోడుగు వస్తుంది, మీద బోర్ ఉంది అన్నట్టు. ప్యూర్ అంటే pure red soil, clear title property అండి. విలేజ్ పక్కనే జనగాం జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. సూపర్ ఉంది సైట్ అయితే. సో అక్కడ అక్కడ ఉంది బోరు, ఆ కొట్టం వరకు వస్తుందండి. సూపర్ అంటే సూపర్. ఇటు మంచి తోటలు ఉన్నాయండి. ఇది జామ తోట, ఇది అన్ని తోటలే. సూపర్ అంటే సూపర్ ఉంది, ఎర్రగా ఉంది, ఎర్ర భూములు ఇక్కడ.
Audio Jungle.